గజం కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలు మాత్రమే.
నమస్తే, welcome to Suman T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ చంద్ర శ్రీనివాస్ గారు. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి.
శ్రీనివాస్ గారు, రాజకీయాలలో అంటే రాజకీయాలను చవి చూసిన, ఒక రకంగా చెప్పాలంటే జల్లెడ పెట్టారు Harirama Jogaiah గారు. ప్రస్తుతానికి మనం మొన్నటికి మొన్న Pawan Kalyan గారిని కలిసిన తర్వాత ఒక లిస్ట్ విడుదల చేయడం మనం జరిగింది. అంటే ఒక సీనియర్ రాజకీయ నాయకుడిగా ఉన్నారు అండ్ ఎప్పుడు ఏదో ఒక ఇన్ఫర్మేషన్ని తన లేఖల ద్వారా ప్రజలకు అందిస్తూ ఉంటారు.
అవునండి,
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ లేఖ కావచ్చు, లేకపోతే ఈ లిస్ట్ కావచ్చు, ఏం చెప్తారు మీరు?
డెఫినెట్గా అంటే సమకాలీన రాజకీయాల్లో ఎప్పటికప్పుడు విశ్లేషణ రూపంలో ప్రజలు ఏమనుకుంటున్నారు, క్షేత్రస్థాయిలో ఏముంది అనేది చూసి ఆయన లెటర్లు అటు సీఎంకి రాస్తారు, ఇటు Pawan Kalyan గారికి రాస్తారు.
రైట్,
ఆయన అల్టిమేట్ ఆయన జీవిత ఆశయం ఏంటంటే బడుగు బలహీన వర్గాల నేతగా Pawan Kalyan గారిని సీఎం చూడాలనేది ఆయన కోరిక. కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం కలవటం, పొత్తుల్లో భాగంగా వాళ్ళ ఇద్దరి మధ్య దాదాపు సుదీర్ఘంగా మూడు గంటల పాటు డిస్కషన్ జరిగింది. మనం మనం డిస్కషన్ చేసుకున్న విషయం తెలిసిందే. ఆ తర్వాత పరిణామాల్లో నిన్న ఆయన లిస్టు యాభై ప్రకటించడం, ఈరోజు మార్నింగ్ ఒక పది, ఒక అరవై లిస్టు ప్రకటించారు.
మొత్తం అరవై మందితో ఒక లిస్ట్ వచ్చింది కదా, సో మీ దగ్గర కూడా ఉండే ఉంటుంది.
అవునండి, డెఫినెట్గా అంటే తప్పకుండా అంటే ఏ స్థానాల్లో జనసేన అభ్యర్థులను గెల నిలబెడితే గెలుస్తారనేది పక్కాగా ఆయన ఇచ్చాడు.
సో మీరేం చెప్తారు?
అంటే అన్ని సీట్లు ఇస్తారా లేదా, వీళ్ళిద్దరి మధ్య పొత్తులో భాగంగా వస్తే అనేది మనం చూడాలి, వేచి చూడాలి.
రైట్,
అంటే లీస్ట్లో లీస్ట్లో ఆయన ఫైనల్గా ఒక మాట ఏమన్నాడంటే నలభై నుంచి యాభై మధ్య కనుక ఉంటే ఓటు పోలరైజేషన్ అవుతుంది, ట్రాన్స్ఫర్మేషన్ అవుతుంది. ఎందుకంటే జనసేన అభ్యర్థులు స్థానాలు రేపు ఒక యాభై వచ్చినాయి అనుకోండి, యాభై స్థానాలు సాలిడ్గా గాజు గ్లాస్ గుర్తుకేస్తారు. మిగతా స్థానాలు నూట పాతిక సీట్లు ఉన్నాయి, దాంట్లో పది సీట్లు బీజేపీకి వెళ్ళి అనుకోండి, నూట పదిహేను స్థానాలు టీడీపీ పోటీ చేయాలి కదా. టీడీపీకి సైకిల్ గుర్తుకు వేయాలంటే ఇదే ఓటర్లు జనసేన కార్యకర్తలు కావచ్చు, మిగతా అభిమానులు కావచ్చు, ఇక్కడ గౌరవప్రదంగా సీట్లు ఇస్తేనే అది జరుగుద్ది అనేది ఆయన ఆలోచన. కాబట్టి దాంట్లో భాగంగా అరవై అరవై మంది లిస్టు ఆయన ఇచ్చాడు.
ఓకే,
ఆ లిస్టులో లిస్టులో చూసుకుంటే విజయనగరంలో అంటే ఎక్కడైతే సామాజిక సమీకరణలో ఎక్కువ సీట్లు Pawan Kalyan అభిమానులు ఉన్నారు, సామాజికంగా ఏ కులాల ప్రాతిపదికన ఈ సీట్లు ఇస్తే గెలుచుద్ది, రెండు వేల పంతొమ్మిదిలో ఏం జరిగింది అనేది అన్ని బేరీజ్ వేసుకుంటేనే ఆయన ప్రకటించాడు. దాంట్లో ఉభయ గోదావరి జిల్లాలో రెండు నియోజక రెండు ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయండి ఉభయ గోదావరి జిల్లాలో. వారాహి వన్ టూ చూసాం మనం విశేష ప్రజాదరణ.
రైట్, ఎస్,
అక్కడ Pawan Kalyan గారికి చాలా హోల్డ్ ఉంది కాబట్టి ఎక్కువ ఆయన ఉభయ గోదావరి ఈస్ట్ గోదావరిలో పది సీట్లు, వెస్ట్ గోదావరిలో పది సీట్లు జనసేన కేటాయించమన్నారు. ఆ పది పది ఇరవై ఇస్తే కనుక మిగతా పద్నాలుగు సార్లు టీడీపీ పోటీ చేయొచ్చు. అక్కడ ఛాలెంజ్ వేశారు జగన్మోహన్ రెడ్డి గారికి, ఒక్క సీటు కూడా వైసీపీకి రానినని. కాబట్టి ఉభయ గోదావరి జిల్లాలో ఎక్కువ సీట్లు అడిగే అవకాశం ఉన్నది. దాంట్లో భాగంగా ఉభయ గోదావరి జిల్లాలో ఎక్కువ సీట్లు అడిగారు. దాంట్లో మనం చూసుకుంటే దానికంటే ముందు ఉత్తరాంధ్ర చూసుకుందాం. ఉత్తరాంధ్ర చూసుకుంటే ఎచ్చెర్ల, నెల్లిమర్ల, పెందుర్తి, యలమంచిలి, చోడవరం, విశాఖపట్నం, గాజువాక ఇవన్నీ కూడా ఆయన అంతకుముందు గాజువాక కూడా పోటీ చేశాడు.
అవును,
కాబట్టి ఆ సీట్లు ఆరు సీట్లు అడిగారు. ఆరు సీట్లు డెఫినెట్గా అక్కడున్న తమ్మిరెడ్డి శివశంకర్ గారు లాంటి వాళ్ళు, పంచకర్ల రమేష్ బాబు గారు లాంటి వాళ్ళు, ఈయన ఆదేశాల ప్రకారం అంతకుముందు పనిచేసిన వాళ్ళందరూ కూడా నిన్నగాక మొన్న వచ్చిన వంశీకృష్ణ యాదవ్ ఉన్నాడు, ఆయన కూడా ఒక స్థానం నుంచి విశాఖపట్నం నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. అదేవిధంగా సుందరపు విజయ్ కుమార్, ఇటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. వాళ్ళకి సీట్లు ఇస్తే గెలవగలదని చెప్పే ఉద్దేశంతో ఆయన ప్రకటించారు ఉత్తరాంధ్ర. అదేవిధంగా ఈస్ట్ గోదావరి, దీంట్లో మనం చూ చూడాల్సింది ముద్రగడ పద్మనాభం గారు చేరలేదు, ఇంకా వాళ్ళ వాళ్ళ అబ్బాయికి పిఠాపురం నుంచి సైజ్ చేశాడు.
అదే రైట్
అంటే చూడండి ఇక్కడ అంటే కాపులంతా ఏకమవుతున్నారనికి దీనే దర్శనం. రెండు కళ్ళు లాంటి వాళ్ళు జోగయ్య గారు కానీ ముద్రగడ కానీ నిన్నటిదాకా వైసీపీ ఫేవర్గా మాట్లాడారనే ఉద్దేశంతో అపప్రధానాన్ని పోగొట్టుకోవడానికి ఆయన రేపమాపు జాయిన్ అవ్వబోతున్నాడు. ఇప్పుడు వైసీపీ అతను దూరం చేసుకుంది. అదే సమయంలో జనసేన అందిపుచ్చుకొని Pawan Kalyan గారు జనసేనలో ఆయన జాయిన్ చేసుకుంటున్నాడు. ఆ క్రమంలో వాళ్ళ కుమారుడికి ఈయన సజెస్ట్ చేశాడు. అక్కడ కనుక పిఠాపురం, అందుకంటే అంతకుముందు ముద్రగడ పద్మనాభం గారు పోటీ చేశారు ఎమ్మెల్యేగా, కాకినాడ ఎంపీగా పోటీ చేశారు కాబట్టి డెఫినెట్గా ముద్రగడ గిరికి ఇస్తే డెఫినెట్గా పిఠాపురం గెలిచే అవకాశం ఉందని చెప్పి చెప్పాడు. అదేవిధంగా కాకినాడ సిటీ, కాకినాడ రూరల్ కూడా పంతొమ్మిది నానాజీ వీళ్ళందరూ కూడా మొదటి నుంచి ఉన్నారు. డెఫినెట్గా జనసేన ఎక్కువగా సమాజ వర్గ సమీకరణ భాగంగా ఎక్కువ సీట్లు అడిగారు. ఆ రెండు కాకినాడ రూరల్, కాకినాడ సిటీ అక్కడ గెలిచే అవకాశం ఉంది. ఇకపోతే ముమ్మడివరం పితాని బాలకృష్ణ, ఆయన పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తా ఆ స్థాయి నుంచి ఎదిగిన శెట్టి బలిజ సమాజ వర్గం డెఫినెట్గా సీటు గెలుస్తుంది. తర్వాత వచ్చేదానికంటే అమలాపురం, రాజోలు, రాజమండ్రి రూరల్, రాజానగరం, రామచంద్రపురం, కొత్తపేట, నరసాపురం. ఇక్కడ రెండు నియోజకవర్గాలు చూసుకుంటే మెయిన్ ఇక్కడ కందుల దుర్గేష్ రాజమండ్రి రూరల్, ఆయన మాజీ ఎమ్మెల్యే, కాంగ్రెస్లో ఉన్నాడు, చాలా కీలకమైన వ్యక్తి. ఆయన ఈస్ట్ గోదావరి జిల్లా జనసేన అధ్యక్షుడిగా ఉన్నాడు కాబట్టి ఆ సీట్ ఇస్తే కనుక డెఫినెట్గా సీటు గెలిచే అవకాశం ఉన్నది. దాంతోపాటు రాజానగరం, రామచంద్రపురం ఇవన్నీ పొట్టున్న స్థానాలు. దాంట్లో మనం చెప్పుకోవాల్సింది నరసాపురం. గత ఎలక్షన్స్లో వైసీపీతో డి అంటే డి అనే విధంగా స్వల్ప మెజార్టీ మూడు వేల ఓట్లతో ఓడిపోయాడు. సెకండ్ ప్లేస్ డెబ్బై ఏడు వేల ఓట్లు బొమ్మిడి నాయకర్కి వచ్చినాయి. థర్డ్ ప్లేస్కి టీడీపీ వెళ్ళిపోయింది. అక్కడ నరసాపురం పక్కా సీటు గెలిచే అవకాశం ఉంది కాబట్టి బొమ్మిడి నాయకర్ నరసాపురం ఏమన్నాడు ఈస్ట్. తర్వాత మూడో లిస్టులో చూసుకుంటే భీమవరం, భీమవరం నుంచి Pawan Kalyan గారు పోటీ చేస్తున్నాడు, no doubt at all. Bhimavaram నుంచి ఒక పోటీ చేస్తున్నాడు. రెండో స్థానం తిరుపతి అంటున్నారు, అది ఇంకా నిర్ణయించుకోవాలి. ఇకపోతే తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాస్ పక్కా గెలిచే సీటు. ఇకపోతే వచ్చేసరికి తణుకు, నిడదవోలు, ఉంగుటూరు, ఏలూరు, గోపాలపురం, అవనిగడ్డ. ఈ అవనిగడ్డ ఇక్కడికి వచ్చేసరికి కృష్ణా జిల్లా వచ్చారు. ఈస్ట్ వెస్ట్ అయిపోయింది ఇరవై స్థానాలు. కృష్ణా జిల్లాలో వచ్చేసరికి అవనిగడ్డ నుంచి అంబటి తిరుపతి రాయుడు పోటీ చేయొచ్చు అంటున్నారు. అక్కడ కనుక పోటీ చేస్తే డెఫినెట్గా ఆయన గుంటూరు ఎంపీయా లేకపోతే అవనిగడ్డ ఎమ్మెల్యే చేస్తారనేది మనం చూడాలి.
రైట్
మంచి వ్యక్తుల్ని, సమర్థవంతమైన వ్యక్తుల్నే ఆయన సజెస్ట్ చేశాడు. ఒక్క స్థానం అంటే పాతిక మంది కంటే ఎక్కువగా అభ్యర్థులే లేరు జనసేనకు అనుకుంటున్నారు చాలామంది. ఈయన అరవై లిస్ట్ ఇచ్చాడు. మరి మొదటి నుంచి క్షేత్రస్థాయిలో పనిచేసిన వాళ్ళే కదా, ఒక్కొక్క స్థానానికి ఇద్దరు ముగ్గురు ఉన్నారు. అంటే పోటీ అభ్యర్థులు లేరా జనసేన కంటే? ఉన్నారు. కాబట్టి
రైట్ అంటే తన సీనియారిటీని మేళవించి జోడించి జోగయ్య గారు ఒక లిస్టు ప్రిపేర్ చేశారు, మంచిగానే ఉంది. బట్ ఇది Pawan Kalyan గారు తన పరిశీలనలోకి తీసుకుంటారా?
డెఫినెట్గా అంటే అంటే ఆల్మోస్ట్ అన్నీ తీసుకోకపోవచ్చు, కానీ డెఫినెట్గా ఆయన అడుగుతున్నది క్షేత్రస్థాయిలో మీరు అన్నట్టు మూడు బేటా పారామీటర్స్ అండి. క్షేత్రస్థాయిలో సీనియారిటీ మొదటి నుంచి పార్టీకి ఉన్నారా లేదా, డెడికేషన్తో ఉన్నారా లేదా అనేది చూస్తారు. రెండు, ప్రజల్లో పేరు ఉందా లేదా చూస్తారు. మూడు, ఆర్థిక బలం కూడా చూస్తారు. ఇవన్నీ కూడా పారామీటర్స్ చూసుకొని ఐఎస్ఆర్జనం.
ఇప్పటి రాజకీయాల్లో అది కా
తర్వాత నూజివీడు, గుంటూరు వెస్ట్, ఇక్కడ ఏలూరు ఈస్ట్ వెస్ట్ అయిపోయింది ఇక్కడ. తర్వాత వచ్చేసరికి గుంటూరు జిల్లాలో కీలకమైనది ఏంటంటే గుంటూరు వెస్ట్ తులసి ధర్మచరణు, బోనపల్లి శ్రీనివాస. ధర్మచరణ్ అనే వ్యక్తి మంచి హోల్డ్ ఉన్నాడు, పన్నెండు సంవత్సరాల నుంచి పార్టీ కనిపెట్టుకున్నాడు. అక్కడ సీట్ ఇస్తే కనుక అక్కడ విడదల రజని మాజీ ఇప్పుడు ఆరోగ్య శాఖ మంత్రి పోటీ చేస్తుంది.
రైట్,
చిలకలూరుపేట నుంచి ఆమె వచ్చి ఇక్కడ ఇన్ఛార్జ్ అయిపోయింది. ఆమె మీద వ్యతిరేకత ఉంది. అది కరెక్ట్గా క్యాచ్ చేసుకోవాలంటే అంతకుముందు ఎక్స్ హెల్త్ మినిస్టర్ అరుణ్ గారు కూడా అక్కడ పోటీ చేసి గెలిచి ఉన్నారు. ఈ సీటు కనుక జనసేనకి ఇస్తే పక్కాగా తులసి ధర్మచరణకి ఇస్తే కనుక సీటు గెలిచే అవకాశం ఉంది. ఇకపోతే తెనాలి నాదెండ్ల మనోహరు, మనోహర్ గారికి అక్కడ టైట్ ఫైట్. ఎక్కడ ఆయన నరేంద్ర, ధూళిపాళ్ల నరేంద్ర ఆ సీటు ఆయన టీడీపీ నుంచి ఆయన నేను పోటీ చేస్తాను అంటున్నాడు, ఈయన జనసేన తరపున. ఇది లిట్మస్ టెస్ట్ లాంటిదే Pawan Kalyan గారికి.
చూడాలి.
ఈ ఇద్దరిలో డెఫినెట్గా తెనాలి మనోహర్ మనోహర్ గారు పోటీ చేస్తారు. స్పీకర్గా అనుభవం ఉంది, ఆయన నెంబర్ టూ పొజిషన్ ఉందని అందరూ అంటున్నారు కాబట్టి జనసేనలో ఆ సీట్ తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. పెదకూరపాడు బొర వెంకటప్పారావు, గిద్దలూరు ఆమంచి స్వాములు. ప్రకాశం జిల్లాకు వచ్చేసరికి గిద్దలూరు, దర్శి, చీరాల ఈ మూడు స్థానాలు గెలిచే అవకాశం ఉందని చెప్పేసి ఆయన. ఇకపోతే అండి పొన్నూరు, పొన్నూరు కూడా ఇక్కడ సీటు జనసేనకు వచ్చే అవకాశం ఉందంటున్నారు. తిరుపతి వచ్చేదానికి పోటీ చేయొచ్చు Pawan Kalyan, లేకపోతే హరిప్రసాద్ అని అక్కడ మొదటి నుంచి డాక్టర్ హరిప్రసాద్ పోటీ చేస్తున్నాడు. మదనపల్లి, మదనపల్లి షాజహాన్ బాషా లేకపోతే రామాంజలి అన్నారు. చిత్తూరు వచ్చేసరికి డీకే ఆదికేశవ నాయుడు మనవరాలు, ఆయన మంచి రాజకీయ చరిత్ర ఉంది, డెఫినెట్గా సీట్ వచ్చే అవకాశం ఉంది. తర్వాత నంద్యాల, కోవూరు, గుంతకల్లు, పెడన, పెడన వచ్చి బోరుగడ్డ వేదవ్యాస్, ఆయన డిప్యూటీ స్పీకర్గా పనిచేశాడు, పక్కగా సీట్ వచ్చే అవకాశం ఉంది. తర్వాత వచ్చేసరికి పలాస, బద్వేలు, రైల్వే కోడూరు, గుంటూరు తూర్పు. గుంటూరు తూర్పు అనేది ఒకటి ఆల్రెడీ గుంటూరు వెస్ట్ అడుగుతున్నారు గారు, గుంటూరు తూర్పు టీడీపీ పోటీ చేస్తుంది, ఇక్కడ ఇచ్చే అవకాశం లేదు. విశాఖ ఉత్తరం పసుపులేటి విశాఖ, విజయనగరం భీమలి, తర్వాత భీమలి వచ్చేతలకి పంచకర్ల సందీప్, ఈయన మొదటి నుంచి ఉన్నాడు, డెఫినెట్గా సీటు. తర్వాత అనకాపల్లి. దీంతోపాటు మీరు ఇందాక చెప్పినట్టుగా ఇంకొక పది కూడా రిలీజ్ చేశారండి, అది ఒకటి రెండు నిమిషాలు అయిపోద్ది అది కూడా. అమలాపురం శెట్టిపత్తుల రాజుబాబు, రామచంద్రపురం పులిశెట్టి చంద్రశేఖర్, కోవూరు టీవీ రామారావు, టీవీ రామారావు మాజీ ఎక్స్ఎమ్మెల్యే, ఆయన డెఫినెట్గా ఈ పార్టీ నుంచి ఉన్నాడు, గెలిచే అవకాశం ఉంది. పోలవరం బాలరాజు, విజయవాడ పరమడ పోతిన మహేష్, ఇతను కూడా Pawan Kalyan గారు నమ్ముకొని విజయవాడలో ఉన్నాడు, విజయవాడలో ఒక్క సీటు ఆయనకి అడుగుతున్నారు, ఆయన ప్రయత్నంలో ఉన్నారు. తర్వాత కావలి వచ్చేతలకి అలహరి సుధాకరు, నెల్లూరు కావలిలో ఏంటంటే ఒక కొవ్వూరు మాత్రం స్కోప్ ఉన్నది, జానీ మాస్టర్ అని డాన్స్ మాస్టర్ ఆయన Pawan Kalyan అభిమానిగా పోటీ చేస్తున్నాడు, అక్కడ ఒక్కటి తప్పితే ఇంకో స్కోప్ అనేది లేదు, టీడీపీ ఎక్కువ పోటీ చేస్తుంది.
Right right
ఇకపోతే రాజంపేట, రాజంపేట చాలా కీలకమైన ప్లేస్, బలిజలు ఎక్కువగా ఉంటారు. అక్కడ ఆర్టీసీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా రిటైర్ అయిన వ్యక్తి ముగ్గురు సీఎంల దగ్గర పనిచేశాడు ఆయన, ఎంఈ రావు గారని, ఆయనకి సీట్ ఇస్తే డెఫినెట్గా గెలిచే అవకాశం ఉందని. తర్వాత రాజోలు బొంతు రాజేశ్వరరావు, పుట్టపర్తి వచ్చేసరికి Patti Chandrasekhar, Patti Chandrasekhar group of colleges ఉన్నాయి, మొదటి నుంచి వాళ్ళ నాన్నగారు ప్రజారాజ్యం పోటీ చేశాడు, ఆయనకి ఇస్తే సీటు గెలిచే అవకాశం ఉంది. ఇకపోతే ధర్మారావు మధుసూదన్ రెడ్డి, వీళ్ళందరూ కూడా చూసుకుంటే అండి మొదటి నుంచి సంస్థాగతంగా జనసేనలో కీలకంగా ఉన్న నేతలు. దాంతోపాటు తమ్మిరెడ్డి శివశంకర్ లాంటి వాళ్ళు ఉన్నారు, పెందుర్తి ఆయన సీటు కన్ఫర్మ్ అనుకున్నారు. ఈలో పంచకర్ల రమేష్ వచ్చి అక్కడ ఇన్ఛార్జ్ అయ్యాడు. ఆయనకి అది కాకపోయినా గాజువాక కానీ ఇంకా మిగతా ప్లేసులో సీటు ఇవ్వాలని చెప్పేసి ఆయన కోరాడు. కాబట్టి సీనియర్స్ని కూడా విస్మరించకూడదు.
okay.
ఇక్కడ మొదటి నుంచి జనసేన పార్టీ నమ్ముకున్న వ్యక్తుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. దీని వరకు ఎంతవరకు దీంట్లో ఎంతవరకు ఆయన పరిశీలిస్తాడో Pawan Kalyan గారు వేచి చూడాలి.
అయితే ప్రస్తుతానికి ఈ మిత్రధర్మం ప్రకారం టీడీపీ ఇన్ని సీట్లకు సంబంధించి సానుకూలంగా వ్యక్ వ్యక్తం చేస్తుందా లేదనేది ఒక డౌట్. ఇంకొకటి మనం రూమర్ అనుకోవచ్చు, అయితే బయట వ్యాఖ్యలు చూసుకోవచ్చు, ఇరవై ఐదుకు మించి సీట్లు ఇవ్వకపోవచ్చు అనేది కూడా ఒక టాక్ ఉండింది. మరి ఎట్లా
ఆ ఇరవై ఐదు కాడే కన్ఫైన్ అయితే ఓటు ట్రాన్స్ఫర్మేషన్ జరగదు. ఎందుకంటే నూట డెబ్బై ఐదు స్థానాలు ఉంటే ఇరవై ఐదు ఇచ్చారంటే రేపు ఎన్ని పోటీ చేయాలో ఎన్ని గెలవాలనేది ప్రజల్లో ఉంటుంది. క్షేత్రస్థాయిలో ప్రజలు కోరుకుంటున్నా, జోగయ్య గారు కోరుకుంటున్నా, Janasena కేడర్ కోరుకుంటున్నా, చాలామంది విశ్లేషకులు కోరుకుంటున్నా, మాలాంటి వాళ్ళు అల్టిమేట్ ఏంటంటే మిత్రధర్మం ప్రకారం గౌరవంగా యాభై సీట్లు ఇస్తే కనుక వాళ్ళు పోలరైజేషన్ అంటే ట్రాన్స్ఫర్మేషన్ అవుతుంది, లేకపోతే నమ్మరు కదా.
ఏదైతే అనుకున్నామో అది సాధించే అవకాశం ఉంది అంటారు.
డెఫినెట్గా ఫార్టీ నుంచి ఫిఫ్టీ వరకు ఇదయ్యే అవకాశం స్పష్టంగా కనపడుతుంది. అదే కనుక జరిగితే ఓటు ట్రాన్స్ఫర్మేషన్ జరిగి ఇరు పార్టీలకు ఉపయోగం ఉంటుంది, అధికారం రావడానికి అవకాశం ఉంటుంది. అదే ఎంపీ విషయంలో కూడా వాళ్ళు ఉన్న స్థానాలను బట్టి అడగవచ్చు. రేపు రేపు మాపు బీజేపీ కూడా కలుస్తుంది కాబట్టి ఈ మూడు పార్టీలు కలయిక మనం వెయిట్ చేయాలన్నమాట.
చూడాలి ఏం జరగబోతుంది. Thank you so much అండి. Thank you.
Thank you అండి.